ద్వితీయ ఉపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము మండలమా చెవినొగ్గుము నేను మాటలాడుదును భూమండలమా నా నోటి మాట వినుము నా ఉపదేశము వానవలే కురియును నా వాక్యము మంచువలెను లేత గట్టి మీద పడు చినుకుల వలెను పచ్చిక మీద కురియు వర్షము వలెను ఉండును నేను యహోవా నామమును ప్రకటించదను మన దేవుని మహాత్యమును కొనియాడు ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు ఆయన కార్యము సంపూర్ణము ఆయన చర్యలన్నీయు న్యాయములు ఆయన నిర్దోషియై నమ్ముకొనదగిన దేవుడు ఆయన నీతిపరుడు యథార్థవంతుడు వారు తమ్ము చెరుపుకొనిరి ఆయన పుత్రులు కారు వారు కళంకులు మూర్ఖత గల వక్రవంశము బుద్ధి లేని అవివేక జనమా ఇట్లు ఎహోవాకు ప్రతీకారము చేయుదురా ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా ఆయనే నిన్ను పుట్టించి స్థాపించను పూర్వదినములను జ్ఞాపకము చేసుకొనుము తరతరముల సంవత్సరములను తలంచుకొనుము నీ తండ్రిని అడుగుము అతడు నీకు తెలుపును నీ పెద్దలను అడుగుము వారు నీతో చెప్పుదురు మహోన్నతుడు జనములకు వారి స్వాస్థ్యములను విభాగించినప్పుడు నరజాతులను ప్రత్యేకించినప్పుడు ఇస్రాయేలీల లెక్కను బట్టి ప్రజలకు సరిహద్దులను నియమించెను ఎహోవా వంతు ఆయన జనమే ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అరణ్య ప్రదేశములోనూ భీకర ధ్వనిగల పాడైన ఎడారిలోనూ వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడచ్చు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు ఎహోవా వారిని నడిపించెను ఎహోవా మాత్రము వారిని నడిపించాను అన్యుల యొక్క దేవుళ్లలో ఏ దేవుడును ఆయనతో కూడా ఉండలేదు భూమి యొక్క ఉన్నత స్థలముల మీద వాని నెక్కించెను పొలముల పంట వానికి తినిపించెను కొండబండ నుండి తేనెను చెకుముకి రాతి బండ నుండి నూనెను అతనికి జుర్రించెను ఆవు మజ్జిగను గొర్రె మేకల పచ్చిపాలను పిల్లల క్రొవ్వును బాషాను పొట్టేళ్లను మేకలను గోధుమల మెరికల సారమును నికిచ్చెను నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము యశూరును వాడై కాలు జాడించెను నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి వాడు తన్ను పుట్టించిన దేవుని విడిచెను తన రక్షణ శైలమును తృణీకరించెను వారు అంగ్యుల దేవతల చేత ఆయనకు రోషము పుట్టించిరి హేయ కృత్యముల చేత ఆయనను కోపింపచేసిరి వారు దేవత్వము లేని దెయ్యములకు తామెరుగని దేవతలకు క్రొత్తగా పుట్టిన దేవతలకు తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి నిన్ను పుట్టించిన ఆశ్రయదుర్గమును విసర్జించితివి నిన్ను కనిన దేవుని మరచితివి ఎహోవా దానిని చూచెను తన కుమారుల మీదను కుమార్తెల మీదను క్రోధపడెను వారిని అసహించుకొనెను ఆయన ఇట్లనుకొనెను నేను వారికి విముఖుడనై వారి కడపటి స్థితి ఏమగునో చూచెదను వారు మూర్ఖ చిత్తము గలవారు విశ్వాసము లేని పిల్లలు వారు దైవము కాని దాని వలన నాకు రోషము పుట్టించిరి తమ ప్రవర్తన వలన నాకు ఆగ్రహము పుట్టించిరి కాబట్టి జనము కాని వారి వలన వారికి రోషము పుట్టింతును అవివేక జనము వలన వారికి కోపము పుట్టింతును నా కోపాగ్ని రగులుకొను పాతాళాగాధము వరకు అది దహించును అది భూమిని దాని పంటను కాల్చును పర్వతముల పునాదులను రవలపెట్టును వారికి ఆపదలను విస్తరింపజేసదను వారి మీద నా బాణములన్నిటినీ వేసదను వారు కరువు చేత క్షీణించుదురు మంట చేతను క్రూరమైన హత్య చేతను హరించిపోవుతురు బురదలో ప్రాగు పాముల విషమును మృగముల కోరలను వారి మీదికి రప్పించదను బయట ఖడ్గమును లోపట భయమును యవనులను కన్యకలను శిశువులను నెరసిన తల వెంట్రుకల గలవారిని నశింపచేయును వారిని దూరమునకు చెదరగొట్టెదను వారి పేరు మనుషులలో లేకుండా చేసెదననుకొందును వారి విరోధులు నిజము గ్రహింపకుందురేమో ఇదంతయూ ఎహోవా చేసినది కాదు మా బలము చేత వారిని గెలిచితిమి అని వారనుకొందురేమో విరోధి గర్వమునకు భయపడి చెదరగొట్టలేదు వారు ఆలోచన లేని జనము వారిలో వివేచన లేదు వారు జ్ఞానము తెచ్చుకొని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించుట మేలు తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడల ఎహోవా వారిని అప్పగింపనే ఒకడు ఎట్లు వేయ మందిని తరుమును ఇద్దరు ఎట్లు పదివేల మందిని పారదోలుతురు వారి ఆశ్రయదుర్గము మన ఆశ్రయదుర్గము వంటిది కాదు ఇందుకు మన శత్రువులే తీర్పరులు వారి ద్రాక్షవల్లి సుధమ ద్రాక్షవల్లి అది గుమ్మర్రా పొలములో పుట్టినది వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు వాటి గెలలు చేదైనవి వారి ద్రాక్ష రసము క్రూర సర్పముల విషము నాగుపాముల క్రూర విషము ఇది నా యద్ద మరుగుపడి ఉండలేదా నా నిధులలో ముద్రింపబడి ఉండలేదా వారి కాలుజారు కాలమున పగతీర్చుటయూ ప్రతిఫలమిచ్చుటయు నావే వారి ఆపద్దినము సమీపించును వారి గతి త్వరగా వచ్చును వారికి ఆధారము లేకపోవును నిర్బంధింపబడిన వాడును స్వతంత్రుడును లేకపోవును ఎహోవా చూచును తన సేవకులను గూర్చి సంతాపపడును నిజముగా తన ప్రజలకు తీర్పు చేయును ఆయన వారి నైవేద్యముల క్రువ్వును తిని వారి పానీయార్పణమైన ద్రాక్షారసమును త్రాగిన వారి దేవతలేమైరి వారు ఆశ్రయించిన దుర్గములే లేచి మీకు సహాయము చేయవచ్చును వారు మీకు శరణము కానియుడి అని చెప్పును ఇదిగో నేను నేనే దేవుడను నేను తప్ప వేరొక దేవుడు లేడు మృతి నందించువాడను బ్రతికించువాడను నేనే గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే నా చేతిలో నుండి విడిపించువాడెవడను లేడు నేను తలతళలాడు నా ఖడ్గము నూరి నా చేత న్యాయమును పట్టుకొనిన ఎడలా నా శత్రువులకు ప్రతీకారము కలుగజేసేదను నన్ను ద్వేషించు వారికి ప్రతిఫలమిచ్చెదను రక్తము చేత నా బాణములను మత్తిల్ల చేసేదను చంపబడిన వారి రక్తమును చెరపట్టబడిన వారి రక్తమును శత్రువులలో వీరుల తలలను నా ఖడ్గము భక్షించును నేను ఆకాశము తట్టు నా హస్తమెత్తి నా శాశ్వత జీవము తోడని ప్రమాణము చేయుచున్నాను జనములారా ఆయన ప్రజలతో కూడా ఆనందించుడి హత్తులైన తన సేవకులను బట్టి ఆయన ప్రతిదండన చేయును తన విరోధులకు ప్రతీకారము చేయును తన దేశము నిమిత్తమును తన ప్రజల నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేయును మోషేయు నూను కుమారుడైన యహోశివయు ఈ కీర్తన మాటలన్నీయు ప్రజలకు వినిపించిరి మరియు మోషే ఈ మాటలన్నీయు ఇస్రాలీలందరితో చెప్పి చాలించి మరలా వారితో ఇట్లనెను మీతో సాక్ష్యముగా నేడు నేను పలికిన మాటలన్నిటినీ మీ మనస్సులో పెట్టుకొని మీ సంతతి వారు ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెనని వారికి ఆజ్ఞాపింపవలను ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు ఇది మీకు జీవమే మరియు మీరు స్వాధీనపరుచుకొనుటకు యోర్ధనును దాటబోవుచున్న దేశములో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుతురు ఆ దినమున యహోవా మోషేతో ఇట్లనెను ఎరికో ఎదుటనున్న మోయాబు దేశ మందలి అభార్యమను ఈ పర్వతము అనగా నెబో కొండ ఎక్కి నేను ఇస్రాయేలీలకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమును చూచి నీ సహోదరుడైన అహరోను హోరు కొండ మీద పొంది తన స్వజనుల యొద్దకు చేరినట్లు నీవు ఎక్కబోవుచున్న కొండ మీద మృతి పొంది నీ స్వజనుల యొద్దకు చేరుదువు ఏలయనగా మీరు సీను అరణ్యములో కాదేశు మెరీబా నీళ్ల యొద్ద ఇస్రాయేలీల మధ్యను నన్ను పరిశుద్ధపరచక ఇస్రాయలీల మధ్యను నా మీద తిరుగుబాటు చేసి ఎదురుగా ఆ దేశమును చూచదవు కాని నేను ఇస్రాయేలీలకిచ్చుచున్న ఆ దేశమున నీవు ప్రవేశింపవు